నమస్తే, welcome to B R K health. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు వంటింటి వైద్య కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అని చెప్తే మనం చెప్పక్కర్లేదు, డాక్టర్ సీనియర్ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మనకున్న డౌట్స్ అయితే సార్ అడిగి క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో ఎట్లా అంటే ఎవరు చూసినా కూడా భయపడుతున్నారు అనమాట, చిన్న నుంచి పెద్ద పెద్ద వరకు. ఎట్లా అంటే ఆ షుగర్ వస్తుందేమో, నాకు వచ్చేస్తుంది షుగర్ వస్తుంది అని చెప్పేసి చాలా మంది అయితే భయపడుతున్నారు అనమాట. సో అట్లాంటి వాళ్ళు ఇంట్లోనే ఎట్లా అంటే లైక్ మెంతులు అని చెప్పేసి, మెంతి కూర అని చెప్పేసి, షుగర్ తగ్గుతుంది అని చెప్పేసి అట్లాంటివి అయితే యూజ్ చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ఇంట్లోనే ఇంకా ఏవైనా ఐటమ్స్ ఉన్నాయా సార్? మీరే మీరేమైనా చెప్పగలుగుతారా సార్?
ఓకే అమ్మా, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈ రోజుల్లో నిజంగా షుగర్ వస్తుందని భయపడేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా. ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, మానసిక ఒత్తిడి కానివ్వండి, వాతావరణ కాలుష్యం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మరి చిన్న వయస్సులోనే షుగర్ వచ్చేటువంటి టెండెన్సీ పెరిగిపోతుంది.
అవును సార్.
దాని తగినట్లే యువత కూడా చాలా భయపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో షుగర్ అనేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా. ప్రపంచ దేశాల్లోనే మనం అగ్రస్థానంలో ఉన్నామమ్మా. భారతదేశము అగ్రస్థానం, షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ ఉంది. దాంతో భారతీయుల భయం మరీ ఎక్కువైపోయిందమ్మా.
అవును.
సో దీనికి ఏంటంటమ్మా, షుగర్ రాకుండా ఉండేందుకు మనం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆహార పదార్థాల్లో మార్పు చేసుకొని వాడుకోవడం వల్ల మంచిగా ఉపయోగం ఉంటుంది. రెండవది, వచ్చినటువంటి షుగర్ కూడా బాగా నియంత్రణలో ఉంటుందమ్మా. ఈ మల్టీ బెనిఫిట్స్ అనమాట, టూ ఇన్ వన్. షుగర్ రాకుండా కాపాడుతుంది. ఒకవేళ దురదృష్టవశాత్తు షుగర్ వచ్చినప్పటికీ షుగర్ను కంట్రోల్ ఉంచుకునేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందమ్మా. సో మెంతి మెంతి ఆకులను ఎండబెట్టేసేసి Kasuri Methi అని చెప్పేసి మనకు విక్రయిస్తారమ్మా.
ఓకే. అవును.
Kasuri Methi ఇప్పుడు చాలా పాపులర్ అయిపోతుందమ్మా ఈ మధ్యకాలంలో. సో సర్వసాధారణంగా షుగర్ అనేసరికి మెంతులు కొంతమంది వాడుతుంటారు, తర్వాత మెంతి కూర వాడడం జరుగుతూ ఉంటుంది. అది ఇంధన జనరల్ అమ్మా. కానీ ఈ మెంతి కూర వాడేసరికి వాడడంలో కొంత ఇబ్బంది ఏమవుతుందంటే చాలామందికి దాని మీద సదభిప్రాయం ఉండి అవగాహన ఉండి దాన్ని వాడుకోవాలనుకున్న రకరకాల కారణాల వల్ల మెంతి కూర నిత్య జీవితంలో మరి ఫ్రీక్వెంట్గా వాడ వాడేటువంటి పరిస్థితి చాలామందిలో ఉండదమ్మా.
అవును.
ఎందుకంటే ఆకులు గిల్లుకోవడం కష్టం అమ్మా, చాలా టైం తీసుకుంటుంది.
అవును.
సో టైం శ్రమతో కూడినటువంటి పని, చాలా టైం తీసుకుంటుంది. ఆకు కొట్టుకు గిల్లేసేసి నిలువ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోవాలి.
పెట్టుకొని.
సో ఇంట్లో వసతి ఉండకపోవచ్చు, ఎన్నో కారణాలమ్మా. సో దానివల్ల ఏమంటే మెంతి కూర వాడాలని వాళ్ళ మైండ్స్లో ఉన్నా ఫ్రీక్వెంట్గా వాడుకోలేకపోతారు. సో ఈ నేపథ్యంలో మరి ఈ Kasuri Methi అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుందమ్మా. సో మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో అమ్ముతారు. It's nothing but ఈ మెంతి ఆకును ఎండబెట్టేసి అమ్మడమేనమ్మా, అంతే. Kasuri Methi అని అంటారు.
ఓకే.
సో ఈ Kasuri Methi మనం రెగ్యులర్గా వాడుకోవచ్చమ్మా.
మనము ఈ పుల్కాల్లో తయారు చేసుకునేటప్పుడు కానీ, చపాతీలు తయారు చేసుకున్న కానీ తయారు చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు, లేకపోతే కూరల్లో వేసుకోవచ్చు.
Okay.
తర్వాత రంగు, రుచి, సువాసన కొరకు ఆహార పదార్థాల్లో వంటకాల తయారీలో వాడుకోవచ్చు. రోజు ఇంచుమించు ఒక ఏడు గ్రాముల వరకు ఈ కసూరి మేతిని ఏదో ఒక పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ రాదమ్మా చాలా మందిలో.
Okay.
అంటే అంత కంట్రోల్ చేసేటువంటి గుణం ఆ ఈ యొక్క కసూరి మేతికి ఉందమ్మా, చాలా మందికి తెలియదు అది.
Okay.
సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ రాదు, వచ్చినటువంటి షుగర్ కూడా మరి త్వరగా నియంత్రణలోకి వస్తుందమ్మా, పెరగకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇక్కడ ఇవన్నీ చెప్పేసరికి నాకు మరికొన్ని విషయాలు కూడా గుర్తొస్తున్నాయమ్మా.
Okay.
ఈ రోజుల్లో ఏమంటే భౌతిక ప్రపంచం అమ్మా, ఏదో పుక్కిట పురాణాలు చెప్తుంటారండి, మెంతి ఎండిపోయిన ఆకేంటి, షుగర్ పనిచేయడం ఏంటి అని చెప్పేసి కూడా కొంతమంది దాని మీద అవగాహన లోపంతో కూడా కొంతమంది చెప్తుంటారమ్మా. మరి శాస్త్రీయంగా కూడా దీని గురించి మనం ఆలోచించినట్లయితేమ్మా, ఈ కసూరి మేతిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందమ్మా.
Okay.
So protein twenty five percent ఉంటుంది, అదేవిధంగా ఫైబర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందమ్మా.
Okay.
So షుగర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా, షుగర్ త్వరగా కంట్రోల్ అవ్వాలన్నా ప్రోటీన్ ప్రోటీన్ ఫైబర్ చాలా చాలా అవసరం. ఫైబర్ పదార్థం ఉన్నటువంటి ఇలాంటి కసూరి మేతిని వాడుకోవడం వల్ల మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు త్వరగా చక్కెరగా మారకుండా ఉండేటువంటి పరిస్థితిలో ఈ ఫైబర్ ఉపయోగపడుతుందమ్మా.
Okay.
So fibre ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తీసుకున్నటువంటి ఈ యొక్క కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా చక్కెర కింద మారవు, అప్పుడు రక్తంలో షుగర్ పెరగదు, అట్లా ఉపయోగపడుతుంది.
Okay.
రెండోది ఏంటంటే ఈ ప్రోటీన్ అమ్మా. ఈ ప్రోటీన్ ఎక్కువగా ఉంది కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంది కాబట్టి మనం ఇతర ఆహార పదార్థాలతో కలిపి ఈ యొక్క కసూరి మేతిని వాడుకుంటున్నాం కాబట్టి ఈ పిండి పదార్థాలతో పోల్చుకుంటే ప్రోటీన్ త్వరగా జీర్ణం కాదమ్మా, స్లోగా జీర్ణం అవుతుంటుంది అనమాట.
Okay.
So మనం ఒకవేళ హెవీ ఫుడ్ తీసుకున్నప్పటికీ స్లోగా జీర్ణం కావడం చేత రక్తంలో షుగర్ పెరగ త్వరగా పెరగకుండా ఉంటుందమ్మా.
Okay.
So multiple benefits ఉంటాయి. అదేవిధంగా ఈ కసూరి మేతిలో ఫోర్ హైడ్రాక్సీ ఐసోసోలిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా. ఈ four hydroxy isoleucine sorry four hydroxy isoleucine అని చెప్పేసి కెమికల్ ఉందమ్మా.
Okay.
ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోలూసిన్ అనేటువంటి కెమికల్ గుణం ఏంటంటే ప్రేవుల పక్క భాగంలో ఉన్నటువంటి ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథిని స్టిమ్యులేట్ చేసేసి ఈ షుగర్కు ఉపయోగపడేటువంటి చక్కెరను నియంత్రించేదానికి, చక్కెరను జీర్ణం చేసేదానికి ఉపయోగపడేటువంటి ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుందమ్మా.
Okay.
So ఈ ఫోర్ హైడ్రాక్సీ ఐసోలూసిన్ అనేటువంటి ఈ కెమికల్ ఏదైతే ఉందో అది ఇన్సులిన్ ఎప్పుడైతే పెంచుతుందో ఇన్సులిన్ పెరిగి పెరగడం వల్ల షుగర్ నియంత్రణ ఉండేందుకు ఉపయోగపడుతుందమ్మా.
Right.
రక్తంలో షుగర్ కంట్రోల్ ఉండేదానికి ఉపయోగపడుతుంది అనమాట, అలాగే ఉపయోగపడుతుంది.
Okay.
తర్వాత చివరికి ఏంటంటే మా ఇందులో ట్రైగోనిల్లిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా. ఈ ట్రైగోనిల్లిన్ అనేటువంటి కెమికల్ గుణం ఏంటంటే మనం ఆహార పదార్థాలు ముఖ్యంగా పిండి పదార్థాలు తీసుకున్నప్పుడు పిండి పదార్థాలను జీర్ణం చేయాలంటే ఆల్ఫా అమైలేజ్ అనేటువంటి ఒక ఎంజైము జీర్ణ జీర్ణ వ్యవస్థలో తయారవుతుంటుందమ్మా. ఆల్ఫా ఎంజైమ్ ఆల్ఫా అమైలేజ్ అనే ఎంజైము బాగా ఉత్పత్తి అయినప్పుడే పిండి పదార్థాలు బాగా జీర్ణమవుతుంటాయి.
Okay
ఎప్పుడైతే ఈ ఈ Kasuri Methi ని ఈ పద్ధతిలో తీసుకుంటామో, ఈ Kasuri Methi ఏం చేస్తుందంటే ఇందులో ఉన్నటువంటి ట్రైగోనిల్ అనేటువంటి కెమికల్ ఆల్ఫా అమైలేజ్ అనేటువంటి ఈ యొక్క ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తుందమ్మా. ఎప్పుడైతే enzyme ఉత్పత్తి తగ్గిపోతుందో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు జీర్ణం కావు.
okay
పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల, పిండి పదార్థాలు జీర్ణం కావడం వల్ల, పిండి పదార్థాలు త్వరగా అరిగిపోయి చక్కెర కింద చక్కెరగా మారడం వల్లనే బ్లడ్లో షుగర్ పెరిగిపోతుంది. మరి పిండి పదార్థాలు ఎప్పుడైతే జీర్ణం కావో, ఆల్ఫా అమైలేజ్ ఎంజైమ్ లేదు కదమ్మా, ఆ ఎంజైమ్ ఉంటేనే జీర్ణం అయ్యేదానికి. ఎంజైమ్ ఎప్పుడైతే లేదో ఇవి జీర్ణం కావు, జీర్ణం కాకుండా బయటకు విసర్జింపబడుతుంది అనమాట. సో దానివల్ల మీరు పిండి పదార్థాలు ఉన్నటువంటి ఆహారం తీసుకున్నప్పటికీ Kasuri Methi లో ఉన్నటువంటి ట్రైగోనిల్లిన్ అనేటువంటి కెమికల్లో ఆ అమైలేజ్ ఆల్ఫా అమైలేజ్ అనే ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గించడం వల్ల పిండి పదార్థాలు జీర్ణం కాదు కాబట్టి షుగర్ రాకుండా ఉంటుంది, వచ్చినటువంటి షుగర్ నియంత్రణ ఉంటుంది.
sugar
మరి ఇంకా శాస్త్రీయత కాక ఏముందమ్మా, ఇన్ని ఇంత వివరంగా చెప్తున్నా కదమ్మా.
అంతే అంతే.
మరి కాబట్టి అంటే భౌతిక ప్రపంచం కాబట్టి ఈ రోజుల్లో శాస్త్రీయంగా చెప్తే గానీ నమ్మేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఇది ఒక పుక్కిట పురాణం కాదు, శాస్త్రీయంగా నిరూపించేటువంటి విషయాలే ప్రేక్షకులకు అవగాహన కోసం నేను చెప్పడం జరుగుతుందమ్మా.
రైట్. సో చూసారు కదండి, చాలా మంది అయితే షు- నాకు షుగర్ వస్తుంది అని చెప్పేసి బాధపడే మ్, భయపడే వాళ్ళు అయితే చాలా మంది ఉంటారు. అండ్ వచ్చిన షుగర్ ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి అని చెప్పేసి కూడా కొందరు డైనమాలో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మన ఇంట్లోనే చాలా మంది ఇంట్లో అయితే Kasuri Methi అనేది కంపల్సరీ ఉంటది. బట్ అది ఎలా యూజ్ అవుతుంది, దేని దేనికి యూజ్ అవుతుంది అది హెల్త్ కి అని చెప్పేసి చాలా మటుకు చాలా మటుకు అయితే తెలీదు. సో అది అది యూజ్ చేస్తే ఎలాంటి ప్రయోగాలు ఉంటాయి అని చెప్పేసి అయితే చాలా చక్కగా వివరించి చెప్పారు sir. Thank you so much sir.
నమస్తే.